హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఈ వీడియో వచ్చేసి విజయదశమి రోజు వీడియో అండి. నేను మా కంపెనీలోని మిషన్లకు పూజ చేయడానికి అయితే వచ్చాను. మేము కంపెనీ అంటాము, కార్ఖానా అని అంటారు, బేకరీ అని కూడా అంటారండి. ఇక కంపెనీకి అయితే వెళ్దాం. ఇక మేమైతే కంపెనీకి వచ్చామండి, అదే కార్ఖానాకి. ఇంకా చినుకులు అయితే పడుతున్నాయి. కంపెనీలోని అంటే పప్పుండ్లు చెక్కీలు తయారు చేసిన మిషన్లు అయితే ఉంటాయి కదా, వాటికైతే బొట్లు పెట్టడానికి వచ్చామన్నమాట మేము. నేనైతే ఇప్పుడు బొట్లు పెడతాను. రా తేజ. పూజ సామాన్లు అయితే తెచ్చారండి. ఫస్ట్ ఇక్కడ పూజ చేసేసి అప్పుడు మిషన్లకి పూజ అయితే చేస్తాను. తీసుకో, తీసుకో. దేవుడు కనపడుతున్నాడా? ఇదిగోండి పప్పుండ్లు. ఇది వచ్చేసి మిక్చర్ తయారవుతుంది. ఇదిగోండి కవరు, మిక్చర్ కవరే కదా ఇది. ఈ మిషన్ పెట్టేద్దాం బొట్లు ఫస్ట్ పెట్టి. మా తేజ అయితే పూజ చేస్తుందన్నమాట, మిషన్లకు పూజ. ఉదయం అయితే వాహన పూజ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి సాయంత్రం మిషన్లకు పూజ అయితే చేస్తున్నాము. గంధం రాయి అది కాదు, మా తేజకి అయితే బొట్లు పెట్టడం రావట్లేదండి.
నెక్స్ట్ ఇంకేముంది, ఇది చెక్కీల మిషను. చెక్కీలు అయితే తయారు చేస్తారు ఇందులో. చెగోడి ఫ్లాష్ ఉంది కదే, టెక్నాలజీ వాడు. ఇదిగోండి ఇందులో చెక్కీలు అయితే వేస్తారు. ఈ చెక్కీలు ఇదిగోండి కవర్ ఉంది కదా, ఈ కవర్తో ప్యాకింగ్ అయ్యి ఇంకా అక్కడ కింద అలా పడతాయి అన్నమాట. తర్వాత ఇక్కడ ఒక మిషన్ ఉంది.
ఆ! ఇది ఆ మిషను ఇది.
ఇదేంటి చెగోడీలు పిండి కలిపిదేమో.
కలపడం కాదు, కలిపిన పిండి ఇందులో ఏస్తే అది అలాగా ఆ షేప్‌లో అది కిందకి వస్తాయి.
ఏం మిషనో నాకు తెలియదు. ఏదో పిండి చెగోడీల పిండి సంథింగ్ ఏదోనండి. చెగోడీలు కూడా చేస్తారు. చెగోడీలు, పప్పుండ్లు, చెక్కీలు, నువ్వుండ్లు, నువ్వు చెక్కీలు, ఇంకా బాల్బన్ను, మిక్చరు, ఇలా చాలా రకాల ఐటమ్స్ అయితే చేస్తారనమాట. దూపం చూపించానా? హారతిస్తాను. మా దగ్గర పప్పుండలు ఏంటి అన్నీ కూడా చాలా క్వాలిటీగా చేస్తారండి. క్వాలిటీ విషయంలో తగ్గేదే లేదు. పప్పులే కాదు ఏది కూడా తక్కువ క్వాలిటీ అయితే అసలు తీసుకోరు. చాలా అన్ని ఫ్రెష్ ఐటమ్స్ అన్నమాట. ఎప్పటికప్పుడు ఐటమ్స్ అయిపోతూ ఉంటాయి, చేస్తూ ఉంటారు. డీమార్ట్లు ఆన్లైన్ బిజినెస్లు వచ్చాక ఇంకా కిరాణా అయితే కొంచెం డల్ అయిందండి. ఇదివరకట్లా అంత వ్యాపారం అయితే లేదు.
చూసారు కదండి మిషన్లకి నేను చేసిన పూజ ఇదే అన్నమాట. కార్ఖానా, కార్ఖానా అంటారు, బేకరీ అంటారు, మేమైతే కంపెనీ అంటామండి. ఇంకా మాకు కంపెనీలో అయితే అత్తయ్య గారు ఉండి లేడీస్ చేత అన్నీ చేస్తారనమాట దగ్గరుండి. పప్పుండ్లు.
వర్షం పడుతున్నా కూడా చాలా ఉక్కగా అయితే ఉందండి.
కం కార్ఖానా కదా, ఇంకా అలాగే ఉంటుంది. ఇంకా మామూలుగా ఇక్కడ పని జరుగుతున్నప్పుడు అయితే ఇంకా ఉక్కగా ఉంటుంది. పొయ్యిలు వెలుగుతూ ఉంటాయి. ఇదిగోండి పొయ్యిలు వెలుగుతూ ఉంటాయి కదా, ఇంకా చాలా వేడిగా అయితే ఉంటుంది. ఇంకా అతనికంటే మాస్టర్ ఒక అతను ఉంటారండి. ఇంకా అతనికంటే అలవాటు మూలాన ఇంకా తెలియదు అన్నమాట. చూడండి కడాయిలు ఎంత పెద్దగా ఉన్నాయో, చెమటలు పట్టేస్తున్నాయి ఇక్కడ ఉంటే. ఇంకా అలాగే ఇక్కడ రూమ్ అయితే ఉందండి ఒకటి. రూమ్ చూస్తే భయపడతారు. ఈ రూమ్లో అయితే మొత్తం అంటే ఫుడ్ ఐటమ్స్, ఈ పప్పులు ఇవన్నీ అందులో అయితే పెట్టి తాళం అయితే వేసేస్తారు. ఇవాళ ఇంకా పండగ కదండి, ఇంకా కంపెనీ అయితే సెలవు అనమాట. అలాగే ఆదివారం మాటలు కూడా సెలవు. మిగిలిన రోజుల్లో అయితే కంపెనీ ఉంటుంది.
ఇందులో ఏమీ లేదు. పోజిస్తున్నానండి. ఎంత ఉందో చూసారా? కలపరాసుకునే కలపండి ఇచ్చి అడవిలా ఉంది.
ఇది కంపెనీ ఎదురుగా గ్యాస్ గోడౌన్ అండి. ఒక మినీ ఫారెస్ట్ లాగా అయితే అయిపోయింది.
చూసారు కదండి, ఇదే అన్నమాట మా కంపెనీ. మేమైతే కంపెనీ అంటాము, కార్ఖానా అంటారు, బేకరీ అంటారనమాట. మా కంపెనీలో చాలా రకాల ఐటమ్స్ అయితే తయారు చేస్తారండి. పప్పుండ్లు, నువ్వుండ్లు, అలాగే పప్పు చెక్కీలు, నువ్వు చెక్కీలు, చెగోడీలు, ఇంకా బాల్బన్నం, మిక్చర్, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే తయారు చేస్తారు. అన్నీ కూడా మంచి క్వాలిటీగా అయితే తయారు చేస్తారండి. ఫ్రెష్ ఐటమ్స్ క్వాలిటీగా అయితే ఉంటాయి. సో ఇదండి.
నెక్స్ట్ ఎప్పుడైనా కంపెనీలో పని జరుగుతున్నప్పుడు వీడియో తీసి మీతో షేర్ చేస్తానండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.